Samosa వద్ద ఎక్సలెంట్, అద్దరిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గోపి. మీరు చూస్తున్నారు ఫుడ్ స్టోరీస్. ఇప్పుడు మనం కూకట్పల్లి వివేకానంద నగర్లో నాగమ్మ తల్లి గుడి ఎదురుకున్న గేటు దగ్గర మన సాయి ప్రసాద్ గారు సమోసాలు సైకిల్ దగ్గర ఉన్నాం మనం. ఇది ప్రత్యేకత ఏంటంటే సాయి ప్రసాద్ గారు గత 25 సంవత్సరాల నుంచి ఒకటే సైకిల్ మీద samosa బిజినెస్ చేస్తున్నారు. ఇదేంటి samosa బిజినెస్ చేస్తున్నారని ఆశ్చర్యంగా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇది ఒక ప్రత్యేకత ఏంటంటే సాయి ప్రసాద్ గారు ఒక్క 4 సంవత్సరాల ముందు మల్కాజ్గిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో మన గల్లీల్లో సంతలు వేస్తారు కదండి, ఆ సంతల్లో ప్రతిరోజు ఒక్కొక్క సంతకి వెళ్ళి ఆ సంతలో ఈయన లైవ్లో సమోసాలు అమ్మేటవారు. సాయి ప్రసాద్ గారు ఆ samosa చేసే విధానం, కస్టమర్లని ఆకట్టుకునే విధానం చాలా బాగుంది. రిసీవింగ్ అంతా చాలా బాగుంది. మీకు ఎన్ని కావాలి, 5 నిమిషాలు టైం పడుతుంది ఆగండి అంటారు. ఇంకో కస్టమర్ వస్తాడు, మీకు ఎన్ని కావాలి, 5 నిమిషాలు టైం పడుతుంది ఆగండి అంటారు. ఇంకా సైకిల్ మీద సెటప్ అంటారా, సైకిల్ మీద సెటప్ ఆయన 25 సంవత్సరాల నుంచి సైకిల్ మీదే సెటప్ మొత్తం వేసుకున్నారు. ఎక్కడికైనా సమోసాలు వేసుకుని వెళ్ళాలంటే ఒక బండి తయారు చేసుకోవాలి, దాన్ని దొల్లించుకుని పోవాలి. ఈ సామాన్లు గ్యాస్ బండ్లో అబ్బో చాలా పెద్ద పని అండి. అదేం పని లేదు, నీట్గా సైకిల్ దొల్లించుకుని వెళ్తారు. మన సైకిల్కి రైట్ సైడ్నే స్టవ్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ పక్కనే కొన్ని గిన్నెలు, అంటే చట్నీకి సంబంధించిన గిన్నెలు ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఒక్కలే సింగిల్గా కష్టపడుతున్నారు, పిల్లలు జాబులు చేసుకుంటున్నారు. మేము అడిగాము, అదేంటండి ఇంటికాడ తయారు చేసుకుని రావచ్చు కదంటే, మళ్ళీ వేరే వాళ్ళకి పని అప్పు చెప్పాలి, ఆ పని అప్పు చెప్పడం నాకు ఇష్టం లేదు, నేనే చేసుకుంటాను అని చెప్పేసి సాయి ప్రసాద్ గారు ఆయన మాటల్లో తెలియపరిచారు. ఆయన కష్టం వర్ణాతీతం అండి. ఇంకొకటి ఏంటంటే సాయి ప్రసాద్ గారు వచ్చి చాలా గ్లామరస్గా ఉన్నారు. ఆయన ఎప్పుడు చిరునవ్వుతో ఎడం చేతికి ఒక బ్లాక్ కలర్ వాచ్ కూడా పెట్టారు ఆయన. మనం ఒక ప్లేట్ samosa కావాలంటే మినిమం 5-6 సమోసాలు కావాలంటే లీస్ట్ తక్కువ అనుకుంటే 20 నిమిషాలు ఆయన దగ్గర వెయిట్ చేయవలసిందే. Chitti Samosa, చిట్టి సమోసాలు 2 రకాలు ఉన్నాయి. ఒకటి మన స్వీట్ Corn Samosa, 2 Onion samosa. వాటితో పాటు మిర్చి ఇస్తున్నారు. నూనెలో సలా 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 మరుగుతూ దాంట్లో కొంచెం సాల్ట్ కలిపి దీనికి కాంబినేషన్. ఈచ్ samosa వచ్చి Onion samosa 5 రూపాయలు, స్వీట్ Corn Samosa అయితే 6 రూపాయలు. చూసారా ఎంత జనం నిలబడుతున్నారంటే అది తీసుకోవడానికి. అంటే ఇలా అందరూ కూడా భోజన ప్రియులు.
నా పేరు సాయి ప్రసాద్.
ఇది ఎన్నాళ్ళు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు బిజినెస్ మీరు?
ఇది దాదాపుగా 25 ఏళ్ళు అయిపోయింది.
25 సంవత్సరాల నుంచి ఈ సైకిల్ మీదే.
25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఇదే సైకిలే, ఇదే సైకిలే. మేము మల్కాజ్గిరిలో ఉన్నాము 20 సంవత్సరాలు. పిల్లలు ఇక్కడ జాబ్కి వస్తే ఇటు మారాను. అక్కడ సంతల్లో వేసేవాడిని, డైలీ ఓ చోట
అక్కడ మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు అయితే ఏదో దగ్గర సంతల్లో వేసుకునేవారు దుకాణాలు.
సంతల్లో వేసేవాడిని. సంతల్లో డైలీ సంతలు జరుగుతాయి కదా, సంతల్లో వేసేవాడిని.
అవునవునవును.
ఇక్కడికి మా ఒక ఇంకా ఇక్కడ వచ్చాక ఒక ప్లేస్లో సెట్ చేసుకున్నాను అంతే. మా మెట్రో దగ్గర 3 ఏళ్ళు వేసా, మళ్ళీ ఇక్కడ మారా ఈ మధ్య
మెట్రో అంటే మనకు కూకట్పల్లి మెట్రో స్టేషన్ కాదు.
కూకట్పల్లి మెట్రో స్టేషన్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి మన ఈ ప్లేస్ కూకట్పల్లి వచ్చి అంటే మన ఈ నాగం దగ్గర ఈ ప్లేస్కి వచ్చి అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చి 3 ఏళ్ళు అయిందండి మేము.
ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి ఉంది ఇది.
ఇక్కడ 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 అయితే ఈ వన్ మంత్ అయింది.
అదే అదే అనుకుంటా.
ఇక్కడికి వచ్చి 1 మంత్. సుమిత్రా నగర్ వచ్చేసి 3 ఏళ్ళు.
మీరు ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అయింది.
ఈ ఏరియాకి వచ్చి 3 సంవత్సరాలు.
మీరు బిజినెస్ ఇక్కడ స్టార్ట్ చేసి ఇప్పుడు 1 మంత్ అవుతుంది.
ఇక్కడ స్టార్ట్ చేసి 1 మంత్. కూకట్పల్లి స్టేషన్ దగ్గర 3 ఏళ్ళు చేసా.
ఇప్పుడు మీరు ఇవన్నీ ఇంటి దగ్గర తయారు చేసుకుని వచ్చి ఇక్కడ మామూలుగా వేపచ్చు కదా, ఇక్కడే నువ్వు వెళ్ళడానికి కారణం?
ఇంకా ఇంకా అదంతా ఇంకా లేబర్ ఎక్కువ పోతుంది. లేబర్ అవన్నీ ఇంకా మళ్ళీ పెంచాలి. ఇంకా నేను ఉన్నంతలో మినిమంలో మ్యాక్సిమం చేస్తున్నా. ఇంక ఎక్కువ పోవాలంటే మళ్ళీ కొంచెం ఇలా డెప్త్లో పోవాల్సి వస్తుందని కొంచెం వెనక ముందు అవుతున్నా. ఏదైనా అనుకూలమైతే చేస్తా.
ఇప్పుడు ఏంటంటే ఇచ్చేది కూడా ఫ్రెష్గా ఇస్తున్నారు ఇప్పుడు కస్టమర్లు.
అంతే అంతే అంతే.
ఏదో వేసారు ఏదో కాదు కాకుండా మామూలుగా ఏంటంటే ఫ్రెష్గా వేసేస్తున్నారు
అది
వేడివేడిగా.
వేడివేడిగా. ఇదే మన జనాలు చూస్తే తెలుస్తుంది కదా ఫ్లోటింగ్.
అది
ఇప్పుడు మన దగ్గర ఏమేమి సమోసాలు దొరుకుతాయి?
ఆనియన్ స్వీట్ కార్న్ అంతే, ఈ రెండే.
స్వీట్ కార్న్, ఆనియన్.
ఆనియన్ అంతే.
ఆనియన్ అంతే, స్వీట్ కార్న్ అంతే samosa.
ఆనియన్ 5 రూపాయలు, స్వీట్ కార్న్ 6 రూపాయలు పర్ పీస్.
ఒక్కో పీస్ వచ్చి ఆనియన్ అయితే 5 రూపాయలు, స్వీట్ కార్న్ అయితే 6 రూపాయలు.
స్వీట్ కార్న్ అయితే 6 రూపాయలు ఇస్తాను. మీద 30 రూపాయలు. దాని మాస్టర్
చూడండి జరా, ఈ మొత్తం సెటప్ అంతా కూడా బాబాయ్ అయితే మొత్తం స్టవ్ ఇక్కడే ఉంది.
దాన్ని
అందరు ఎదురుగుండానే లైవ్ అనమాట, లైవ్ samosa.
లైవ్ లైవ్ మీకు ఏది ఆనియనా తింటారు ఇక్కడ? ఇదండి మిర్చి ఇస్తాను.
సైకిల్ మీద పెట్టాలని ఆలోచన.
సెటప్ అంతా మీకు అసలు ఆలోచన ఎలా తట్టింది? ఇది ఇక్కడ దీని మీద స్టవ్ ఉండాలి, దీని మీద ఉండాలని అంటే
ఇప్పుడు మేము ఎలా ఉందంటే, మేము మా ఊరు కృష్ణా జిల్లా నందిగామ అది.
ఎందుకమ్మా మనూరే.
నందిగామ. అప్పుడు ఏమైందంటే మాకు అక్కడ మార్కెట్ తీసేశారు. దాంతో మేము కొంచెం డిస్టర్బ్ అయ్యాం. మా బ్రదర్ వేరే లైన్ చూసుకున్నాడు. నేను మినిమంలో ఎట్లా చేసుకోవాలి, నేను వన్ మ్యాన్ షో లాగా, పిల్లలు చిన్నపిల్లలు వన్ మ్యాన్ షో లాగా ఎట్లా చేసుకోవాలి అని ఆలోచన చేసుకొని ఇట్లా మాడిఫై చేసుకున్నా.
మోడిఫికేషన్ మీరే చేసుకున్నారు.
ఈ కాన్సెప్ట్ మొత్తం నాదే.
ఈ ఐడియా అంతా మీదే.
కాన్సెప్ట్ మొత్తం నాదే.
ఇదే సైకిల్ మీద మొత్తం సెటప్ అంతా
అదే అక్కడ 15 సంవత్సరాలు చేసాము అక్కడ మా ఊర్లో కూరగాయల మార్కెట్లోనే ఉండింది మాది హోటల్. అదేమైందంటే మార్కెట్ తీసేశారు.
ఈ సైకిల్ ఏజ్ ఎంత ఉంటుంది?
ఈ సైకిల్ 25 సంవత్సరాలు ఇక్కడే నేను నా చేతికి వచ్చి 25 సంవత్సరాలు. అంతకుముందు ఇది సెకండ్ హ్యాండ్లో కొన్నా నేను సైకిల్ కూడా.
మీరు కొన్నదే సెకండ్ హ్యాండ్లో 25 సంవత్సరాల నుంచి ఇదే సైకిల్ ఉంది మీ దగ్గర.
ఇదే నా దగ్గర. అదే
ఇది ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే సునీల్ గారి సినిమాలో ఏదో సైకిల్ ఉంటుంది చూడు, అలా కూడా ఉంటుంది అన్నమాట.
మీరు కార్న్ ఆరా? మీకు 6 6 అంతే కదా? ఇస్తాను, ఇస్తాను, మిర్చి ఇస్తాను. నాన్న చెప్పాలి. కార్న్ 3 ఆనియన్ 3 ఇస్తాను, ఇస్తాను, ఇప్పుడు ఇస్తాను.
మనం కూడా తిందాం. టేస్ట్ చేయాలి కదా అన్న. Samosa ఎలా ఉందో చెప్తావా? Chitti Samosa అని చెప్పేసి మన కూకట్పల్లి మన వివేకానంద నగర్ మన గేట్లో ఉన్నాము. అంటే నాగంతల్లి గుడికి ఎదురుగుండా ఉన్న రేట్లో. ఇది సుమన్ హాస్పిటల్ స్ట్రీట్లో ఉన్నాం.
కార్న్ ఆనియన్, కార్న్
వచ్చారు. ఇప్పుడు మనతో పాటు ఇక్కడ చిట్టి సమోసాలో తింటూ ఆస్వాదించిన రాజశేఖర్ గారు ఉన్నారు. అట్లా ఈ samosa ఎంత ఫేమస్, టేస్ట్ ఎలా ఉందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి రాజశేఖర్ గారు, చెప్పండి ఒకసారి, మీ ఇక్కడ samosa అంటే రెగ్యులర్గా వస్తారా, అప్పుడప్పుడు వస్తారా?
నమస్తే అండి.
అట్లా ఏంటిది samosa యొక్క ప్రత్యేకత?
నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఇలా వెళ్ళినప్పుడు ఏదో సైకిల్ మీద కాన్సెప్ట్ ఏదో వేరే వెరైటీ ఉందని చెప్పేసి,
అంటే సైకిల్ కాన్సెప్ట్ చూసి ఆగారు మీరు.
అంతే అంతే, ఏది వెరైటీగా ఉంది మొత్తం సెటప్ అంతా కూడా ఆయన సైకిల్ మీద పెట్టేశాడు మొత్తం. Samosa కూడా కొంచెం వెరైటీ ఉంటుందేమని ఆగాను. ఆగి ఆల్రెడీ ఇప్పుడు 5 టైమ్స్ తింటున్నాను. ఇవి 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి వచ్చినప్పుడు, ఇలా పని మీద వచ్చినప్పుడు అవుతున్నాను.
ఆహా,
ఈయన 5 o'clock ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు,
5 గంటలకల్లా స్టార్ట్ చేస్తాడు.
5 గంటలకి ఎప్పుడో స్టార్ట్ చేస్తాడు అనుకుంటా. నేను నా టైం అయిపోయేటప్పటికి వచ్చేటప్పుడు తీసుకుని పోతాను. Samosa అయితే ఫ్రెష్గా చేస్తాడు, బాగున్నాయి.
అదే లైవ్ ఇంకా మన ఎదురుకుండానే చేసేస్తున్నారు ఆయన.
లైవ్ లైవ్ అవునండి,
ఎవరెవరు ఏం కలిపారు ఏమిటో మనకన్నీ ఇంకేం లేవు. ఇప్పుడు ట్రైన్లో samosa తింటే ఇచ్చిన తర్వాత దాని టేస్ట్ తెలీదు.
అవును. ఆ పిండి ఎప్పుడు కలుపుతాడో తెలియదు, ఆ పిండి ఎప్పుడు కలుపుతాడో తెలియదు, వాడు ఏ ఆయిల్ వేసాడో తెలియదు. ఈయనైతే ఎప్పుడు ఫ్రెష్గా ఇందులో తీస్తాడు, ఒక ప్యాకెట్లో తీస్తాడు, అదే వేస్తాడు.
ఈ తర్వాత మిర్చి కూడా క్వాలిటీ.
అంటే మెయిన్ క్వాలిటీ. మన అంటే లైవ్ ఫిష్ లైవ్ అయ్యి అంటారు చూడు, అలాగా లైవ్లో మన ఎదురుకుండానే వేసి మనకే ఇస్తున్నారంటే మన నుంచోబెట్టి ఆయన వండేస్తున్నాడు మనకి.
లైవ్ samosa. అవును,
ఒక 5 నిమిషాలు వెయిట్ చేయవలసి ఉంటుంది.
వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది కంపల్సరీ ఉంటుంది. మన ఓపిక. టేస్ట్ కావాలంటే వెయిట్ చేయాల్సి ఉంటుంది.
మీరు Onion samosa తింటున్నారా లేకపోతే ఇదా?
నేను ఆనియన్ తింటున్నాను ప్రస్తుతానికి, ఎందుకంటే ఆయన దగ్గర ఏది రెడీ ఉంటే అదే తింటాను.
వెయిట్ చేయలేక, లేకపోతే రెండు బాగానే ఉంటాయి.
రెండు వన్ ఉంటాయి అది కూడా.
ఇప్పుడు అంటే
ఎందుకంటే ఇటువంటి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయాలి సార్. ఎందుకంటే ఫస్ట్ మనం ఎక్కడ పెద్ద పెద్ద షాపులకి వెళ్ళిపోయి వాళ్ళైతే వాళ్ళు ఎట్లా నడుస్తుంది. ఆయన ఇంత చాలా ఐడియా ఆలోచించి మొత్తం సెటప్ అంటే ఒక సైకిల్ మీద స్టవ్ కానీ కానీ పెట్టాడంటే
అదే ఇప్పుడు చెప్తున్నారు ఆయన అసలు మొత్తం సైకిల్ సెటప్ 20 సంవత్సరాలు అట ఆ సైకిల్కి, అంటే ఆయన తీసుకున్నదండి 20 సంవత్సరాల నుంచి ఒకటే సైకిల్ మీద ఆయన.
అవును అవును. ఇప్పుడు దాని నుంచి ఆయన ఎంత మ్యాన్ పవర్ తగ్గించాడు,
అవును.
అది ఇంపార్టెంట్ కదా. శ్రమ చేయడానికి ఒక మనిషిని కూర్చోబెట్టారు, మనిషి కంటే ఒక 1000 రూపీస్ 500 రూపీస్ ఇవ్వాల్సి ఉంటుంది.
కూర్చోబెట్టాలి, ఇవ్వాలి.
ఆయన మొత్తం అంతా ఆయన ఇప్పుడు హోల్ అండ్ సేల్గా చేస్తున్నాడు కాబట్టి ఆయన ఎంత మ్యాన్ పవర్ తగ్గించాడు. సో ఆయన కొద్ది ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండుంటే నన్ను మంచిగా చేసుకున్నాను.
అంటే మెయిన్ అది ఐడియా, ఇప్పుడు ఐడియాలజీ మెయిన్ కదా.
అవునండి, అవును.
దాని మీద స్టవ్ ఉంది మొత్తం అన్నీ.
అన్నీ కూడా సెకండ్ హ్యాండ్ చూడండి, అన్నీ కూడా సెకండ్ హ్యాండ్, ఏది కొత్త లేవు. కానీ సెకండ్ హ్యాండ్ విత్ లేటెస్ట్ టెక్నాలజీలో పెట్టుకున్నాడు ఆయన. చూసారా, ఇది స్టాండ్ పెట్టాడు సైకిల్ పడిపోకుండా,
ఇప్పుడు రేపు ఏంటంటే ఇంకా అంటే ఈ ఐడియాలజీ ఇప్పుడు ఇది చూసిన తర్వాత చాలా మందికి కూడా ఇలా కూడా బిజినెస్ చేయొచ్చా అని చెప్పేసి ఇది వస్తుంది.
లాంగ్ స్టాంప్ పెట్టాడు, సేఫ్టీ వస్తుంది అన్నమాట, వస్తుంది.
ఎదర అంటే కదలకుండా ఇంకా.
చూసారా, సైకిల్ కదలకుండా ఇది లాంగ్ స్టాండ్ అనుకోండి, లాంగ్ స్టాండ్ వెయిట్కి పడిపోకుండా అరెస్ట్ చేశాడు ఆయన, కదలకుండా.
ఇప్పుడు అన్నీ ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఈయన డొమెస్టిక్ కమర్షియల్ వాడట్లే.
అవును అవును, కమర్షియల్ ఇది చూడు, సిలిండరు అన్నీ కమర్షియల్ అన్న, commercial.
కమర్షియలే.
So this not domestic.
Commercial,
ఎందుకంటే మన కలర్ మనం చెప్పొచ్చు ఆటోమేటిక్.
ఇది కమర్షియల్, అది ఏమి ఇది రైట్ రాయల్
అంటే యాక్చువల్గా ఎవరో అంటే అది పెట్టేస్తారు, మన ఇంట్లో వాడుకునేది పెట్టేస్తారు చాలామంది. అలా కాకుండా బాబా ఏంటంటే ఆ క్వాలిటీ కానీ,
అవును అవును
అండి. ఏది కావాలి?
ఆయన వేసే విధానం కానీ, ఆయన వచ్చే పలకరింపు కానీ, జనాలందరినీ ఆకట్టుకునే విధానంగానే ఉన్నాయి.
అవును,
బండి మీదేనా?
మనం కూడా తర్వాత తిని ఆ టేస్ట్ మనం కూడా చెప్తాం ఎలా ఉందో. ముందేంటంటే
టేస్ట్ చేయండి, ఎటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి అంతే.
అదే అదే.
చూసారు ఎంతమంది వస్తున్నారు చూడరా?
పబ్లిక్ ఆల్రెడీ మేము ఇందాక వచ్చిన కానీ స్టార్టింగ్ నుంచే పబ్లిక్ ఉన్నారు.
అవును ఉన్నారు.
మేము ఏంటంటే ఆ పబ్లిక్ని చూసి ఒక 2-3 నిమిషాలు మనం ఆయనతో మాట్లాడలేదు, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పేసి.
అవును
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి వస్తే వాళ్ళ అబ్బాయి తర్వాత మీ నాన్నగారిని ఒకసారి అడుగు, అది ప్రమోట్ చేస్తామని చెప్పేసి చెప్తే వాళ్ళ అబ్బాయి మనకి అని చెప్పాడు, నాన్నగారు ఇలాగా ఆ టీవీ వాళ్ళు వచ్చారు మామూలుగా వీడియో తీసుకుంటారని. ఇప్పుడు మా ఫుడ్ స్టోరీస్ మా ఛానల్లో మా ఫుడ్ స్టోరీస్ అంటే మన ఈ ప్రియులు అంటే మన భోజన ప్రియులు ఫుడ్ అంటే మొత్తం అన్ని అన్ని రకాలు కూడా అందులో మిక్స్ అయిపోతాయి.
అవును అవును.
మా ప్రేక్షకులకు ఇప్పుడు ఈ samosa కోసం మీరు ఏం చెప్తారు మామూలుగా?
అందరూ ఫ్రెష్గా తినండి, ఫ్రెష్గా తినండి, ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
ఇటువంటి మెయిన్ ఏంటంటే ఈ బిజినెస్ని మనం ఎంకరేజ్ చేయమని చెప్తున్నారు. చాలా బాగా చెప్పాను, ఎందుకంటే నువ్వు తినమని కాకుండా మెయిన్ ఆయన కోసం ఆలోచించి
ఆయన ఏ చూడండి, ఇప్పుడు ఆయన ఏ చూడండి, ఆయన వయసుకు ఇప్పుడు మనం రెస్పెక్ట్ ఇచ్చుంటున్నాం.
అంటే ఈ వయసులో కష్టపడుతున్నాడంటే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం.
అవును,
ఈ అంటే ప్రతి ఒక్కరు కూడా మనం ఎక్కడికి వెళ్ళినా 30 రూపాయలు 40 రూపాయలు మనం బయటకు ఖర్చు పెడతాం.
మనం యాజ్ ఏ కస్టమర్కి వెళ్ళి అవును 40 రూపాయలు మినిమం అండి. అవును,
కానీ అదేదోటి అంటే ఇలాంటి
Quality and taste.
క్వాలిటీ అండ్ టేస్ట్. ఇప్పుడు సినిమా హాల్ వెళ్ళారనుకోండి, సినిమా హాల్ మనకి ఈశ్వరి ఎప్పుడో పెడతాడు ఆడు, జస్ట్ ఓపెన్ చేయగానే పాసవాసన వస్తుంది.
అవును,
అవి తినేకంటే మనం ఇటువంటి చోట కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా అని.
కొన్ని డైజెస్ట్ కూడా అవ్వవు బయట తిన్నవి.
కొన్ని డైజెస్ట్ కావు అంతే.
ఆ సినిమా ఎంత పాప్కార్న్ వచ్చి 250 రూపాయలు 240 రూపాయలు, ఆ 240 రూపాయలు అంటే
అవును, అందులో గాలి తప్ప ఏముండదు.
ఓకే. నమస్తే, చాలా బాగా మాట్లాడారు.
నమస్తే.
మూత కాలిపోతుంది మళ్ళీ.
కలపండి కలపండి, చెప్పండి.
ఇప్పుడు మనం బాబాయ్ దగ్గర Chitti Samosa తింటున్నాము. ఇది ఒక samosa తిని మీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. చూసారు కదా లైవ్ వేడివేడిగా, అబ్బా స్వీట్ Corn Samosa ఇది. దీని కాంబినేషన్ ఏంటంటే మిర్చి మిర్చి అలా కొరుక్కుని వేడివేడిగా ఉంది. బయట ఎక్కడెక్కడో తింటుంటాం మనం. వాళ్ళు samosa చేస్తారు కదా, వాళ్ళు ఏం వేస్తారో ఏ నూనె వాడతారో తెలియదు. ఇక్కడ బాబాయ్ అయితే డైరెక్ట్గా మన దగ్గర నూనె అన్నీ కలుపుతున్నారు. నువ్వు ఎప్పుడైనా samosa తిన్నావా? ఇట్లా samosa తిన్నావా?
తినలే. తినలే, ట్రై చేయలే, ట్రై చేయాలి.
ఏ ఎందుకు ట్రై చేయలేదు?
మేము మొన్న తిన్నాం samosa.
ట్రై చేసి.
సరే నేను ఇస్తాను ఒక samosa పట్టుకో తిను. నువ్వు కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్పు. ఏం చదువుకుంటున్నారు?
Sixth.
సిక్స్తా? ఎక్కడ? ఏ స్కూలు?
గీతాంజలి.
బాగుంది.
samosa ఉంది చెప్పు.
బాగుంది.
బాగుంది. మొన్న మేము తెచ్చుకున్నాము, మొన్న కూడా తెచ్చుకున్నాం 2-3 సార్లు. మంచిగా ఉంది.
2-3 సార్లు ఇంటికి తీసుకెళ్ళావా? మరి ఇక్కడ ఎక్కడ తినలేదు ఎప్పుడని?
తినలే.
మరి స్కూల్ అయిపోయిందా? ఇటు ఎటు వెళ్తుంది మరి? ఆడుకోవడానికి వచ్చారా?
ఈడ వీడియో తీస్తున్నాను.
వీడియో తీస్తున్నారని వచ్చావా? అందుకే కదా నీకు ఒక samosa వచ్చింది ఫ్రీగా. నువ్వు చెప్పు. Food stories
Food stories TV subscribe, save, like and comment.
TV subscribe, share, like and comment. Thank you.
Thank you.
Samosa వద్ద ఎక్సలెంట్, అద్దరిపోయింది. ఇప్పుడు samosa తినాలని ఎవరైనా అనుకుంటే మన వివేకానంద నగరం నాగంతల్లి గుడికాడ చేతిలో గేట్ ఉంటుంది. గేట్ ఎదురుకుండానే గోడ పక్కన ఉంటాడు బాబాయ్. పక్కన సుమన హాస్పిటల్ ఉంటుంది. వచ్చి ఈ samosa టేస్ట్ చేయండి. మన స్వీట్ కార్న్ samosa లో స్వీట్ కార్న్తో పాటు ఎన్ని రకాలు ఉన్నాయో ఆ బోర్డు కూడా అలా ఉంది.
ఎక్కడ చూడలేదు డిఫరెంట్ బోర్డు.
సా అంటే తెలుగు, ఎం ఇంగ్లీషు, సా అని హిందీలో ఉంది samosa అని. బాబాయ్ samosa కూడా అంతే టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. చూసారు కదా బాబాయ్ samosa, Chitti Samosa, దీని టేస్ట్ అవుతే బాగుంది. ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఆ నూనె క్వాలిటీ కానీ, ఈ samosa క్వాలిటీ కానీ, ఆ మిర్చి చూడండి, మిర్చి పైన samosa లు నాలుగుని మిర్చిలు అరడజనాడు అదే తినేసాను నేను, అంత బాగున్నాయి. సూపర్.
వేసాను చిన్న, ఏది కావాలి చెప్పండి. తింటారా? ఇస్తా, రెడీగానే ఉన్నాయి, ఇస్తా. మిర్చి చాలదా? ఆహా, ఆగదు. దూరమా దగ్గర? దగ్గర అయితే వేస్తానండి. ఆనియన్ కార్నా ఏది కావాలి? తింటారా? పార్సలా? పార్సలా ఎన్ని? ఆ బండి మీద అందులో ఇటు వచ్చేసండి. అయ్యో ఇద్దాం చిన్న పట్టుకో. ఇది కార్ను ఇటు వచ్చి లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చి అక్కడ రోడ్డు అంతా మనమే ఆక్యుపై చేసినట్టు అవుతుంది.
వేస్తున్నా, ఆనియన్ వేస్తున్నా.
మీ ఆఫీస్ నుంచి వచ్చావా? అవతల వైపు నుంచి సిగ్నల్ దాటంగానే లెఫ్ట్ సైడ్లో బస్ స్టాండ్ ఉంటుంది. లేదంటే సిగ్నల్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది బస్ స్టాండ్.
ఎట్లా ఏమేమి వేస్తారు? గ్రేట్. ఉల్లిగడ్డ 5 రూపాయలు, స్వీట్ కార్న్ 6 రూపాయలు పర్ పీస్. లోపలికి వచ్చాను, లోపలికి వచ్చాను పిల్లలతో. పడుతుంది మీరు పంపించండి. మీరు బండి ఆపేసుకుంటే అట్లా అట్లా పెట్టుకోండి, ఎందుకంటే ఇది టర్నింగ్ పాయింట్, జనం పెద్ద కార్లు వస్తే ఇబ్బంది అవుతుంది. తెస్తాను కొంచెం సైడ్.
పక్కన.
నేనే భర్త గారు అది ఏ పొడవు ఎన్ని కావాలి? 50 సమోసాలు. ఆనియనా స్వీట్ కార్నా? ఆనియన్ 5 రూపాయలు, స్వీట్ కార్న్ 6 రూపాయలు. మీకు ఎన్ని కావాలో చెప్పండి.
50 కావాలంటే
అలాగే వేస్తాను నేను.
మరి మీ నెంబర్ అంటే
8790.
కంపల్సరీ కావాలన్నా 3 o'clock వరకు పక్కన.
అలాగే వేస్తాను. రైట్, ఇక్కడ ముందర వేస్తాను, ఇస్తాను, కొంచెం ఆగండి. 575722. అవి 50, అవి 10, అవి 10 కదా, 110 వేస్తాను వేస్తాను. ఆనియన్ 22. నా పేరు సాయి ప్రసాద్.
రేపు కావాలా?
ఇస్తాను.
10 రూపీస్.
10 10 తీసుకుని అయిపోయింది బిల్ అంతా.
రేపు ఇస్తారు కదా, రేపు కావాలి మాకు.
అదే అమౌంట్ అడ్వాన్స్ చేయండి. 100 రూపాయలు ఇవ్వండి అడ్వాన్స్. కొంచెం ఆగాలి సార్.